నమస్తేనండి, welcome to Bharathamma Vantalu. నేను మీ భారతిని. ఈ వీడియోలో కరకరలాడే చెకోడీలు చేసి చూపిస్తాను. సాయంకాలం పూట స్నాక్స్గా చాలా బాగుంటాయి. కరకరలాడే చెకోడీలు క్రిస్పీగా ఇలా చేసి పెడితే చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ప్లీజ్ అండి, వీడియో లాస్ట్ వరకు చూసి ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. ప్లేట్ తీసుకొని ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు మైదా వేసి గ్యాస్ మీద కడాయి పెట్టి 2 కప్పులు వాటర్ వేసి, 2 కప్పుల పిండికి 2 కప్పులు వాటర్ వేసాను. సాల్ట్ తగినంత, నువ్వులు ఓ స్పూను, చిటికెడు పసుపు, కారం ఓ స్పూను, జీలకర్ర ఓ స్పూను, వేయించి పొడి చేసిన వాము పొడి 1 స్పూను, ఆయిల్ 1 స్పూను వేసి ఒకసారి కలిపి వాటర్ ఇలా మరిగాక మైదా బియ్యం పిండి కొలుచుకున్నది కడాయిలో వేసి కలిపి సిమ్లో పెట్టుకొని కలుపుకొని 2 నిమిషాల పాటు మగ్గించి గ్యాస్ ఆఫ్ చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. పిండి వేడిగా ఉన్నప్పుడే మెత్తగా పిసుక్కోవాలండి, అప్పుడే చెకోడీలు కరకరలాడుతూ వస్తాయి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మెత్తగా పిండి పిసుక్కొని సగం పిండి తీసుకొని మిగతా సగానికి మూత పెట్టి ఇలా మెత్తగా ఒత్తుకోవాలి. కొద్దిగా పిండి తీసుకొని చేత్తో ఇలా తాలుస్తూ ఉంటే తాలికలుగా వస్తాయండి. ఏళ్ళకి ఇలా రింగుల్లా చుట్టుకొని అన్ని పక్కన పెట్టుకోవాలి. మనకు ఫాస్ట్గా కావాలంటే ఇంట్లో జంతికలు గొట్టం ఉంటుంది కదండి, అది తీసుకొని దానికి కొద్దిగా ఆయిల్ పూసి మెత్తగా పిసుక్కొని పిండి అందులో పెట్టి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఒత్తుకోవాలి. అన్నీ ఇలానే ఒత్తుకొని చూస్తున్నారు కదండి, వేళ్ళకి ఇలా రింగుల్లా చుట్టుకోవాలి. అన్నీ ఇలా ఫాస్ట్గా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ప్లీజ్ అండి, మన వీడియోలు కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. కడాయిలో ఆయిల్ పోసి ఆయిల్ వేడయ్యాక రెడీ చేసి పెట్టుకున్న చెకోడీలన్నీ ఒక్కొక్కటి వేసి కదుపకుండా కాసేపు వేయించుకోవాలి. కాసేపు వేగాక జాలిగరిట తీసుకొని ఇలా కలుపుతూ డీప్ ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా డీప్ ఫ్రై చేసుకోవాలి. చెకోడీలు క్రిస్పీగా వేగాయి, ప్లేట్లోకి తీసుకుందాము. క్రిస్పీగా కరకరలాడే చెకోడీలు రెడీనండి. మిగతా సగం చెకోడీలన్నీ ఇలానే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇంట్లోనే ఈజీగా కరకరలాడే చెకోడీలు చిన్నపిల్లలకు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఈ చెకోడీలు ఎలా అనిపించినాయో కామెంట్ చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి.